దేవునికి మహిమ కలుగును గాక సర్వశక్తిమంతులైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్థుతిస్తూ ఉన్నాను మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులరా ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం నీవు లేచి రేయి మొదటి జామున మరపెట్టుము నీళ్ళు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమునో కుమ్మరించుమో దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగా ఈ ఉదీకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియుల నీవు లేచి రేయి మొదటి జామున మర్రపెట్టుమో అంటూ ఉన్నాడు దేవుని ప్రజలమైన మనం భక్తులు అబ్రహాం ఇస్సాకు యాకోబులు కానీ దావీదు సలమానులు కానీ ఏలియా ఎలిషాలు కానీ భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా వారు రేయనక పగలనక దేవుని సన్నిధిలో ప్రార్థించారు ప్రియుల అలాగే రేయి మొదటి జామున వేకును లేచి ప్రార్థించినట్లుగా అరుణోదేవుని లేచి వారు ప్రార్థించినట్లుగా ఇంకా చీకటి ఉండగానే ప్రార్థించినట్లుగా వారి హృదయాన్ని ఏం చేస్తున్నారంటే ఆ జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా నీళ్లు మన చేతిలో నుండి ఎలాగున కింద మనం కుమ్మరిస్తూ ఉంటామో ఒక బిందెలో నుండి ఒక బకెట్లో నుండి ఒక చెంబులో నుండి కింద ఎలాగున కుమ్మరిస్తూ ఉంటామో అలాగున మన హృదయంలో ఉన్నటువంటి బాధను వేదనను రోగమును అశాంతిని అలజడిని అభ్యంతరాలను ఆటంకాలను పాపమును షాపును సమస్తమును కూడా అనగా హృదయంలో కొన్ని దాచుకొని కొన్ని మాత్రమే దేవుని సన్నిధిలో కుమ్మరించే వారం కాకుండా హృదయంలో ఉన్నటువంటి బాధనంతా వేదనంతా పాపమునంతా శాపమునంతా కూడా దేవుని ఎదుట మనం రేయి మొదటి జామును లేచి కుమ్మరించాలని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియుల ఆలాగున నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని హృదయమును కుమ్మరించుము అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు దేవుని సన్నిధిలో మనుషులకు మనం చెప్పుకుంటే ప్రయోజనం లేదు ప్రియులార అయితే దేవుని సన్నిధిలో మన కష్టం అంతా కూడా కుమ్మరించినప్పుడు విన్నవించినప్పుడు కన్నీటితో ప్రార్థించినప్పుడు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా కూడా వారు దేవుని సన్నిధిలో ప్రార్థించిన ప్రతి విషయంలో కూడా దేవుడు తక్షణం వారికి జవాబిచ్చినట్లుగా వారికి నెమ్మది కలుగజేసినట్లుగా అస్వస్థత కలుగజేసినందుకు కలుగ చేసినట్లుగా విడదలు కలుగు చేసినట్లుగా శాంతి సమాధానం కలిగినట్లుగా క్లియర్గా గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రియుల అలాగూ ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఆపద రాగాని కష్టం రాగాని రాగం రాగాని ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా తక్షణమే మాకరించి బలవంతుడైన వీరుడైన శూరుడైన ప్రార్థన వినే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతి దేవుడు నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయినని సెలవిచ్చినటువంటి దేవుని ఎదుట నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయంలో ఉన్నటువంటి బాధనంతా కూడా దేవుని ఎదుట మనం కుమ్మరించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ఒకవేళ మనం అలా కుమ్మరిస్తే తీరని ప్రతి ప్రాబ్లముకు కూడా దేవుడు ఒక చక్కటి ఆన్సర్ ఇవ్వబోతు ఉన్నాడు ప్రిలారు తీరని ప్రతి ప్రాబ్లం ఏదైనా సరే దానికి ఒక పరిష్కారాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు అయితే అనేక విషయాల్లో మనం దేవుని సన్నిధిలో ప్రార్థించక దేవుని అడగక దేవుని నుండి దీవెనలు కోల్పోతూ ఉన్నామని దేవుడు తెలియజేస్తున్నాడు ఉన్నాడు చాలాసార్లు దేవుడు నన్ను దీవించాలి ఆశీర్వదించాలి స్వస్థపరచాలని ఆశపడుతూ ఉంటారు ఆ రాట పడుతూ ఉంటారు కానీ మోకరించి పది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థించలేరు మోకరించలేరు ఉపవాసం ఉండలేరు దేవా నీ కనికరమ అమీదికి రాణి అయ్యని వేడుకోలేకుండా ఉంటారు ప్రియలార అయితే దేవుడు అంటూ ఉన్నాడు నిజముగా తనకు మొరపెట్టి వారందరికీ కూడా ఆయన సమీపముగా ఉన్నాడని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియుల దేవుని సన్నిధిలో ప్రార్థించిన ప్రతివారి మరలు దేవుడు ఆలకిస్తున్నాడు ఒకవేళ ఇలాగూ ప్రార్థించకుండా రేయి మొదటి జామున లేకుండా నువ్వు నిద్రపోతూ ఉన్నావేమో నిద్రపోతుగా ఉన్నావేమో సోమరిపోతుగా ఉంటూ ఉన్నావేమో లేక సమయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నావేమో తిరిగిపోతూగా ఉంటున్నావేమో లేక తిండిపోతుగా ఉంటూ ఉన్నావేమో అయితే ఈ శుభ దినాన సర్వాధికారి సూటిగా నీతో మాట్లాడుతున్నాడు ఇక మీదట నీవు రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో గాక నిద్ర ఆత్మ నీలో నుండి తొలగిపోవును గాక దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ శక్తి నిన్ను కమ్ముకొనుగాక దేవుని కొరకు బలమైన సాక్షిగా రోషం కలిగి ఇక మీదట ప్రార్థించుదేవుగాక రోషం కలిగి దేవుని సన్నిధిలో కనిపెట్టుదవుగాక ఉపవాసముండి దేవుని సన్నిధిలో గోజాడుదవుగాక ఇలాంటి ప్రార్థన చేయటం వలన దేవుని యొక్క దర్శన భాగ్యమును పొందుకుంటావు దేవుని యొక్క కృపను నువ్వు అనుభవిస్తావు కన్నీ కర్రమతో దేవుడు నిండిపోతాడు ప్రియులార భక్తులు దేవుని సన్నిధిలో ఎవరెవరు రేయి మొదటి జామున లేచి ప్రార్థించారు వారందరికీ కూడా దైవ దర్శనం దొరికింది ప్రియలార దేవుడు వారిని దర్శించాడు వారిని దీవించాడు వారి కన్నీటిని తుడిచాడు వారి మరలు ఆలకించాడు నేనున్నానని అభయమిచ్చాడు అందుకే ఈ ఉదయకాల సమయంలో అది కాళి మొదటి జామున లేచి ప్రార్థించేవన్నితో దేవుడు మాట్లాడుతున్నాడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఇక మీదట రేయి మొదటి జామున లేచి ప్రార్థించి దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు మనమందరం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అలాంటి కృప భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక ఆ ప్రార్థన చేసుకున్నా భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి మీకు స్తోత్రాలు ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నానయ్యా నిజముగా మీ సన్నిధిలో చేరని మేమందరం కూడా రేయి మొదటి జామున లేచి మీ సన్నిధిలో ప్రార్థించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు నీళ్లు కుమ్మరించినట్లుగా మీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించండి మీరు ఆజ్ఞాపిస్తున్నారు మీకు స్తోత్రాలు ఈలాగూ రేయి జామున ప్రార్థించే ప్రతి బిడ్డకు తండ్రి మీరు జవాబిస్తున్నందుకై స్తోత్రాలు అలాగూ మొరపెట్టని ప్రతి వారిని కూడా మీ కృపలో ప్రేరేపిస్తున్నందుకై స్తోత్రాలు దర్శిస్తున్నందుకై స్తోత్రాలు తండ్రి ఇక మీద ప్రార్థనాపరులై వీరులై పట్టుదల కలిగి రోషం కలిగి మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే కృపను ప్రతి బిడ్డకు సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తున్నందుకై స్థుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి ఈ మాటలు మీ బిడల జీవితాల్లో ఫలభరితంగా ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడలందరిని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడలకునూ దేవుని ఆశీర్వాదం శుభంక్షం సర్వసమృద్ధి ప్రసాదించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దీవించమని ఏసుక్రీస్తుని పరిశుద్ధమైన నాములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి అమీన్